రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యతనిస్తోందని, పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు గడువులోపు నాణ్యతగా పరిష్కారం చూపుతూ రీఓపెన్ కాకుండా చూడాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలు స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారుల వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, డిఆర్ఓ నరసింహులు తదితర అధికారులు ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులకు రసీదులు అందించారు. కాగా రెవెన్యూ శాఖకు 116, పంచాయతీరాజ్కు 36, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖకు 3, హౌసింగ్కు 4, ఎస్సీ కార్పొరేషన్కు 1, సర్వే శాఖకు 10, సివిల్ సప్లైస్కు 4, ఆర్టీసీకి 2, పోలీసు శాఖకు 11, విద్యుత్ శాఖకు 4, మత్స్యశాఖకు 1, అటవీ శాఖకు 1, మాతా శిశు సంక్షేమ శాఖకు 1, మున్సిపల్ శాఖకు 6, రూరల్ డెవలప్మెంట్కు 2, పశుసంవర్ధక శాఖకు 2, ఎండోమెంట్కు 2, పరిశ్రమల శాఖకు 1, విద్యాశాఖకు 2, ఎక్సైజ్కు 2, ఏపీ టౌన్షిప్కు 1, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కు 1, డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్కు 4, జేఎన్టీయూ అనంతపూర్కు 1, సాంఘిక సంక్షేమ శాఖకు 1, వ్యవసాయ శాఖకు 1, వెరసి 220 వినతులు రావడం జరిగిందని, సంబంధిత అధికారులందరూ వచ్చిన అర్జీలపై ప్రత్యేక దృష్టి పెట్టి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను కలెక్టర్ ఆదేశించారు.